నేను అడుగు మొన్న నీకు చుక్కలు చూపెట్టానా? చూపిలేదా?
పో తీసుకో పో, నాకు వద్దు పో, నాకు వద్దు పో, నాకు వద్దు పో.
మొన్న ఎన్ని లెక్కేసాను? నిద్రపోయావా?
అరే నాకు వద్దు పో, తీసుకో, నాకు వద్దు అసలు దండ వద్దు, అది అమ్మాయితో నాకు వద్దు పో, తీసుకో.
నువ్వు వద్దంటే నాకెందురా?
ఇదే నాకొద్దు పో. అడుగు అడుగు అంటే వేసా దండ వేసిందోడు ముందు, కచ్చి పేసిందోడు బస్సులో కచ్చి పేసిందోడు.
ఎన్ని లెక్కేసినా దండేసినా నువ్వేదేసినా నా దగ్గర రావాల్సిందిరా.
రే ఆగు, గుళ్ళో పెళ్లి చేస్తారు,
నువ్వు పెళ్లి చేసుకున్నా దండేసినా ఏం చేసినా నాదే.
నా వద్దు కానీ ఆడంటు నా వద్దు పో. నాకైతే కుదరదు.
ఎవరన్నా ఆడు కావాలి నేను కాదు చెప్పు, పోటీ వచ్చింది మాకు.
ఉంటే ఇదిగో
నేనే మగ అన్నే మనిషి.
ఇదిగో మనిషి ఏదో బాగున్నాను అనుకున్నామో, బక్కకుండా బాగా చూసుకుంటా, బలిచి ఉన్నాను అనుకున్నామో చూసుకోవడం నెంబర్ వన్. మా ఇంట్లో పెళ్ళాన్ని అడుగు చెప్పుద్ది,
ఒరే మొన్న రెండు సుక్కలు లెక్కేస్తాం మర్చిపోయింది కానీ అడుగు ఎన్ని లెక్కేసిందో చుక్కలు పైన.
పెళ్ళాన్ని అడుగు. ఏంటి ఏం చుక్కలు చుక్కలు అన్నావుగా చూపించా.
అయ్యో అటు ఎన్ని ఉన్నాయా?
అయ్యి అయ్యి దండలు అయ్యి చుక్కలు ఏమన్నాడు? చుక్కలు అన్నాడు.
ఆ దండలో చుక్కలు వేసి పెట్టింది నేను.
ఆహా దండలో చుక్కలా? అదిగో బారు కొంత చూసావా, పెద్దగా తెలుపుగా తెలుపుగా ఉందా? దాంట్లో చిన్నగా ఉంది చూడు, అది మందే. ఎలుపు ఎంతైనా సరే,
ఆ ఎలుపుకొండ నాది, ఆడి చిన్నకొండ దాడిది.
ఎలుపు నీది ఎంతైనా సరే. అదిగో అక్కడ కూత ఎంత చూసావా? అదిగో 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 కూత అంతా వెలుగుతుంది చూడు అది.
ఏమో కానీ ఒరే ఒరే అన్నీ మనకొద్దు, అవన్నీ మనకొద్దు.
ఏ నిన్ను కాదు
ఇప్పుడు ఆడు కావాలి నేను కావాలి చెప్పు. నాకు తెలిసే బుద్ధి మొండ
ఎవడైనా మనిషిని చూసి మోసపో మాకు, నువ్వు బక్కకుండా అనుకున్నా కరెంట్ తీగసమంటాను నేను, టెంపరేచర్ తెలవదు నీకు.
నీ అమ్మ మజిల్ చూడు నీ అమ్మ మజిలా
నేను నేను చూపిను, మన దగ్గర ఉంది టాలెంట్ ఉంది. చెబుతారా? చెప్తా, మాట చెప్తా.
టాలెంట్ ఉన్నా నీ దగ్గర రాచిన ఏదైనా పోరు రావారా పిచ్చి నా కొడక.
అబ్బాయి ఎట్టయితే నాకు కుదరదు, ఇంకో నాకు కుదరదు నేనట్టయితే.
సరే కానీ ఏలం పడద్దు కానీ
నేను ఏదో నిన్న మాసం మనిషి చూసి మాసిపోతుంది. అబ్బాయి నాకు మాత్రం
ఏయ్ అయ్యొద్దు, మన టాలెంట్ ఏదో డ్యాన్స్లో చూపించుకుందాము, మన ఇష్టం, మన టాలెంట్ ఏదో.
వద్దు, నాకొద్దు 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 అసలు నాకొద్దు. నేను వద్దానా నువ్వు? నేను వద్దా? అవలా మరి ఆడితే చెప్పలేదే, ఆ మాట చెప్పాలి అది. రే ఇడా ఆ మాట కాదు,
ఆడా నేనా చెప్పు?
ఇద్దరు కావాలి.
ఇద్దరైతే తప్పదు, ఇద్దరి మధ్య నువ్వు తట్టుకోలేవు నా తల్లి బాబాయ్, ఇద్దరి మధ్య నువ్వు తట్టుకోలేవు నువ్వు. కాదు ఆడు తరుచుకుంటాడు, లేదా నేను తరుచుకుంటా.
చదువుకోండి చదువుకోండి నేర్చుకో. దేవుడు
వద్దు ఏనొద్దు మనకు వద్దురా బాబాయ్.
నాకు చెమచెమలు అర్థం చెబుతున్నా, ఒక్కడైతే నాకు బాగా కాదు. వద్దు ఎందుకు మళ్ళీ నువ్వు
ఆడికి నరాలు ఇంగ్లీష్ ఉంది, ఆడు పడ్డాడా నరాలు లేకపోయినా కొడతాడు.
ఆడా ముసలోడు, నేను కుర్రోడు ఎంగు సొక్క అనుకున్నాను నేను. అమ్మ సొక్క సొక్క చొక్క ఊరు సరిగా లేస్తుందని. ఆగు ఆగు.
ఏ ఏమీ లేకుండా చూడు. ఇగో మన బాడీ మీద ఎండుకు చూసే మోసపడతారు. కాకే కాకే.